Andhra Pradesh fibre net chairman పదవికి రాజీనామా చేసి వెళ్లిపోయిన జీవీ రెడ్డి మళ్లీ యూటర్న్ తీసుకునేలా కనిపిస్తోంది. ఫైబర్ నెట్లో జరుగుతున్న అవకతవకలపై బహిరంగంగా నోరు జారిన జీవీ రెడ్డి ఆ తర్వాత చంద్రబాబు క్లాస్ పీకడంతో టీడీపీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి రాజీనామా చేసి తన రాజీనామా పత్రాన్ని చంద్రబాబుకు పంపించారు. టీడీపీకి రాజీనామా చేసిన తర్వాత జీవీ రెడ్డి చేసిన తొలి ట్వీట్ ఆసక్తికరంగా మారింది. నిన్న ప్రవేశపెట్టిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ కేవలం 33,000 కోట్ల రూపాయల అతి తక్కువ రెవెన్యూ లోటుతోనే 33,22,000 కోట్ల భారీ బడ్జెట్ను ప్రణాళికాబద్ధంగా రూపొందించారు. నేను నా వృత్తిని కొనసాగిస్తూ రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల నాకు ఎప్పటికీ గౌరవం, అభిమానం ఉంటుంది. తక్కువ కాలంలోనే టీడీపీలోనూ ప్రభుత్వ వ్యవస్థలోనూ నాకు గౌరవప్రదమైన బాధ్యతలు అప్పగించడం నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. ఈ అవకాశానికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం 2029లో కూడా మా సార్ ముఖ్యమంత్రి అవ్వాలి. రాష్ట్ర పురోగతికి ఆయన మద్దతుగా నిలవడం ప్రతి అభివృద్ధి కోరుకునే తెలుగు వ్యక్తి బాధ్యత అంటూ జీవీ రెడ్డి ట్వీట్ చేశారు. దీంతో టీడీపీలోకి మళ్లీ జీవీ రెడ్డి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు ప్రచారం ఊపందుకుంది. ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి జీవీ రెడ్డి రాజీనామాకు ప్రభుత్వం ఆమోదం తెలిపి ఫైబర్ నెట్ ఎండీగా ఉన్న ఐఏఎస్ అధికారి దినేష్ కుమార్ను ప్రభుత్వం బదిలీ చేసింది. ఆయన్ను జీఏడీకి రిపోర్టు చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ఆదిత్యను ఏపీ ఫైబర్ నెట్ నూతన ఎండీగా నియమించింది.